Hi friends, welcome back to my channel. ఇది స్టార్టింగ్ డే నుంచి వెళ్ళి ఎండింగ్ లాస్ట్ నిమజ్జనం డే వరకు మొత్తం లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూసేసేయండి. స్టార్టింగ్ డే ఇలా ఈ పిన్ని వాళ్ళు పూజ కంప్లీట్ చేశారు. యాక్చువల్లీ గణేషుని ఇప్పించింది పిన్ని వాళ్ళే అన్నమాట. కాబట్టి మొదటి పూజ పిన్ని వాళ్ళే చేసిర్రు. అందరం పార్టిసిపేట్ చేసిన ఫస్ట్ డే మాత్రం చాలా బాగా జరిగింది పూజ.
మొత్తానికైతే ఇలా ఫస్ట్ డే కంప్లీట్ అయిపోయింది. ఆ రోజు నైట్ సరదాగా కాసేపు డాన్స్లు వేసినాం అనమాట. లాస్ట్ ఇయర్ కూడా బాగా ఆడినారంట. ఆ సాంగ్స్కి మళ్ళీ ఈ ఇయర్ ట్రై చేసినారు. తర్వాత ఏం సాంగ్ చేద్దామని అంటే బుజ్జి బుజ్జి గణపయ్య సాంగ్ చేద్దామన్నారు. అది కాసేపు చేసినాము.
ఫైనల్గా స్టార్టింగ్ డే ఇలా కంప్లీట్ అయింది. ఇది సెకండ్ డే. సెకండ్ డే మేము పూజ చేద్దాం అనుకున్నాం. యాక్చువల్లీ ఆ రోజు వేరే పని ఉండనమాట. బట్ సెకండ్ డే ఎలా అయినా కంపల్సరీ పూజ చెయ్యాలి అనుకున్నాం, చేసినాం. కానీ ఆ రోజు చిన్న వేరే వర్క్ ఉండే అనమాట, Hannu ఫోటోషూట్. అక్కడ నుండి వచ్చేసరికి వన్ అయిపోయింది. ఆ టైంకి ఎలా ఎలా అని ఇంకా అన్నీ గబగబా ప్రిపేర్ చేసుకున్నాం. మా వదిన మా ఆడపడుచు వచ్చి అక్క పులిహోర పాయసం చేసింది. ఇంకా మిగతా స్వీట్ ఐటమ్స్ మా బావ చేసిండు. ఫైనల్గా అయితే సిక్స్ వరకు పూజ అని చెప్పిర్రు. ఆరు గంటలకే స్టార్ట్ చేద్దామన్నారు. కానీ పంతులు వచ్చేసరికి మాత్రం నైన్ నైన్ థర్టీ అయింది. అప్పటిదాకా అసలు అందరం వెయిట్ చేసినాం. ఇంకా నెక్స్ట్ డే నుంచి వెళ్ళి థర్డ్ డే నుంచి వెళ్ళి మాత్రం పంతుల్ని తొందరగా రమ్మన్నాం. ఎందుకంటే అందరు చిన్నపిల్లలు ఉన్నోళ్ళే ఉన్నారు. ఆ టైం వరకు అంటే పిల్లలు పడుకుంటారు. ఆల్రెడీ Hannu పడుకున్నాడు కూడా, చాలా ఇబ్బంది అయింది తెలుసా. పడుకున్నా కూడా ఇద్దరమే పూజ చేయొద్దని చెప్పేసి హన్నుని కూడా ఒళ్ళో పెట్టుకొని అట్లా పూజ చేసినాం. మొత్తానికి పూజ అయిపోయేసరికి చాలా అంటే చాలా టైం పట్టింది. దాదాపు half an hour forty minutes చేసినాడు పంతులు. మా వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎందుకంటే పూజ అయిపోతే త్వరగా ప్రసాదం తినేసి మంచిగా డాన్స్ ఆడదామని అనుకున్నారనమాట. అంటే నిమజ్జనం రోజు ఒక టూ త్రీ సాంగ్స్ అనుకున్నారనమాట. అవన్నీ ప్రాక్టీస్ చేద్దాం డైలీ కొంచెం అని అనుకున్నాం. కానీ పూజ లేట్ అయింది. అయినా టెన్ అయ్యేసరికి అయిపోయింది. ప్రసాదం తినేసి మంచిగా ఒక టూ త్రీ సాంగ్స్ అయితే ప్రాక్టీస్ చేసినాం. మొత్తానికి పూజ కంప్లీట్ అవ్వడానికి అయితే ఫార్టీ మినిట్స్ పట్టిందని చెప్పినా కదా. అందులో ఇంకా వెనకాల కూర్చొని మా వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఫైనల్గా అయితే పంతులు బాగా జరిపించిండు పూజ. ఆ సమయానికి అంటే లేట్గా వచ్చినా కూడా ఏది వదలకుండా పూజ మాత్రం మొత్తం పర్టికులర్గా అన్ని మంత్రాలు చదువుతూ జరిపించాడు. మంచిగా అనిపించి బాగా అనిపించింది పూజ మాత్రం. ఫస్ట్ టైం మేము వినాయకుడి పూజ చేయడం.
ఎవ్రీ ఇయర్ షాప్లో చేసుకుంటాం, కానీ ఇట్లా మా గలీలో ఇది సెకండ్ టైం పెట్టడం. ఫస్ట్ టైం అప్పుడు నేను హన్ను అప్పుడు చిన్న బాబు, వన్ వీక్ బాబు అనమాట, వెళ్ళలేదు. ఇది సెకండ్ టైం. మేమైతే ఫస్ట్ టైం పూజ చేయడం చాలా బాగా అనిపించింది. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు చేశారు. ఫైనల్గా లాస్ట్ డే మాత్రం మిగతా ఎవరెవరు చేయాలనుకున్నారో అందరు చేసిర్రు. కాలనీ మొత్తం అనుకొని పెట్టినాం కదా, అందులో మెంబర్షిప్ ఉన్న వాళ్ళు ఇట్లా అందరూ, లేని వాళ్ళు అందరు చేసిర్రు పూజ. బాగా అనిపించింది. ఈసారి వినాయకుడు మాత్రం చాలా అనిపించింది. అంటే లాస్ట్ టైం నేను చూడలేదు కాబట్టి నాకేం తెలియదు. ఈ ఇయర్ నేను దగ్గరుండి అన్నీ స్టార్టింగ్ కాంచి ఎండింగ్ వరకు చూసిన కాబట్టి బాగా అనిపించింది. కానీ మధ్యలో మా హన్ను బర్త్డే వచ్చింది కాబట్టి ఇంకా వన్ డే మిస్ అయినాం అసలు. చాలా బాగా అనిపించింది. అక్కడ నా కెమెరామ్యాన్ వెనక నుంచి తీస్తున్నాను అనమాట. అందరు అంటుండు వాళ్ళ ఫేస్లో ఏం కనిపిస్తలేవు కదా, ముందు నుంచి వెళ్ళి తీయనంటే మా బుడ్డోడు ముందుకొచ్చి తీస్తున్నాడు అనమాట. తెలిసిన చిన్నోడిని తీయమన్నా అనమాట, తీసిండు వాడికి వచ్చినట్టు. నాకు వీడియోస్ ఎవరు తీస్తారండి, నాకు నేనే తీసుకోవాలి.
మొత్తానికి పూజ మాత్రం కం కంప్లీట్ అయింది. ఇంకా ఫైనల్గా కొబ్బరికాయ కొడుతున్నాము. నేనైతే గట్టిగా కోరుకున్నా, మనసులో కోరుకొని కట్టిన, ఒక్కటే దెబ్బకి కొబ్బరికాయ పగిలింది.
ఫైనల్గా అయితే పూజ కంప్లీట్ కావడానికి వచ్చింది. ఫస్ట్ డే అయితే మార్నింగ్ చేసినారు కాబట్టి ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా పూజ అయిపోయింది. ఫస్ట్ డే అయితే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ డే కూడా మా పిన్ని వాళ్ళు చేసిరని చెప్పింది కదా, పూజ బాగా జరిగింది. అంటే ఆ రోజే మనం ఆ దేవుడికి అన్నీ పెడతాం కదా, సో చాలా టైం పడుతుంది అనమాట. హాఫ్ డే అయ్యింది ఫస్ట్ డే. సెకండ్ డే మేము ఇలా చేసామన్నమాట. ఇక చాలా బాగా అనిపించింది వినాయకుడి పూజ. చెప్పాను కదా మేము ఫస్ట్ టైం చేసినామని. ఎవ్రీ ఇయర్ మా షాప్లోనే చేస్తుండే, ఈ ఇయర్ ఇట్లా చేసామన్నమాట. అన్ని ఫెస్టివల్స్ కంటే కొంచెం ఎందుకో వినాయక చవితి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఫైవ్ డేస్ అయినా నైన్ డేస్ అయినా మంచిగా కాలనీ మొత్తం అందరం కలిసి జరుపుకుంటాం కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది తెలుసా. ఏ టైంలో మనం అందరం కలిసి చేసుకునేది ఎక్కువ ఉండదు. లైక్ బోనాలు కానీ బతుకమ్మ కానీ ఏదైనా మనది మనమే చేసుకుంటాం కాబట్టి అంత అనిపించదు. కానీ వినాయక చవితి ఒక్కటి మాత్రం అందరు కలిసి జరుపుకుంటారు. వినాయకుడికి చేయాల్సినవన్నీ అందరు కలిసి చేస్తారు. ఇది ఒక్కటైతే మస్తు అనిపిస్తుంది. నా చిన్నప్పటి నుంచి నాకు వినాయక చవితి అంటే ఇష్టం, కానీ ఎప్పుడు ఎందులో ఎక్కడ పార్టిసిపేట్ చేయలేదు. పెళ్ళి తర్వాతనే ఆ వినాయకుడికి పూజ ఇట్లా చేయాలా, వినాయకుడు పెడితే ఇట్లా ఉంటుందా, ప్రసాదాలు ఇవన్నీ ఏంది అనేది పెళ్ళి తర్వాతనే నాకు వినాయకుడికి ఇట్లా పూజ చేస్తారని తెలుసు. చేస్తారని తెలుసు బిఫోర్ మ్యారేజ్, కానీ ఎప్పుడు చేయలేదు. మ్యారేజ్ అయిన తర్వాతే ఫస్ట్ టైం మా షాప్లో చేసినాం, తర్వాత ఇక్కడే చాలా బాగా అనిపిస్తుంది. ఫైనల్గా అయితే పూజ కంప్లీట్ అయ్యింది, హారతి ఇచ్చేస్తున్నాము. మొత్తానికి ఆ టైం వరకు కూడా పూజ కంప్లీట్ అయ్యేసరికి అందరూ వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే చెప్పిన కదా వినాయకుడికి స్పెషల్.
ఎవ్రీడే అందరం అక్కడ పార్టిసిపేట్ చేయాల్సిందే, ఉండాల్సిందే. ఫైనల్గా పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా దేవుడికి ఇచ్చాక మేము కూడా అందరం హారతి తీసుకున్నాం. మా వినాయకుడు ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. ఈసారి అయితే లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా కొంచెం పెద్దగా ఉన్న వినాయకుడిని తెచ్చిర్రు. లాస్ట్ ఇయర్ కొంచెం చిన్నగా ఉండే, కానీ బాగుండే. ఆ వినాయకుడి ఫేస్ చూస్తుంటే అసలు ఏందో తెలియని ఒక పాజిటివ్నెస్. మీరందరూ మీ గల్లీలో వినాయకుడి వినాయకుడికి ఇలాగే పార్టిసిపేట్ చేస్తారా, మీరు పూజలు చేశారా లేదా అన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే బాగా చేసుకున్నాం. ఐదు రోజులు పెట్టిన ఫైవ్ డేస్ కూడా మస్తు అనిపించింది. లాస్ట్ ఇయర్ అయితే నేను మిస్ అయినా, చెప్పిన కదా హన్ను సెవెన్ డేస్ బాబు వన్ వీక్, అందుకనే లాస్ట్ ఇయర్ మిస్ అయినా. ఈ ఇయర్ పార్టిసిపేట్ చేసిన అనమాట. చాలా బాగా అనిపించింది. లాస్ట్ ఇయర్ మాత్రం మా బావ మాత్రం అంటే పార్టిసిపేట్ చేసినాడు, కానీ కొంచెం దూరం దూరంగా ఉన్నాడు, ఎందుకంటే ట్వంటీ వన్ డేస్ కూడా అయిపోలేదు కాబట్టి. ఈ ఇయర్ అయితే మాత్రం అన్నీ దగ్గరుండి చూసుకున్నాడు. అసలు నే మధ్యలో హన్ను బర్త్డే వచ్చింది. బర్త్డే కంటే ఎక్కువ ప్రియారిటీ గణేశుడికే ఇస్తాడు, ఇచ్చినాడు కూడా. అక్కడ గణేశుడికి కావాల్సినవన్నీ చూసుకొని చేసుకున్న తర్వాత మధ్యలో టూ డేస్ గ్యాప్లో అన్నీ అరేంజ్ చేసుకొని బర్త్డేకి ప్రిపరేషన్స్ జరిగినాయి. మొత్తానికి పూజ అయిపోయింది. అయిపోయిన తర్వాత కాసేపు ఇలా డాన్స్లు ఆడినామన్నమాట. మిగతా డేస్వి నా దగ్గర వీడియోస్ లేవు. తర్వాత ఫైనల్గా నిమజ్జనం రోజు ఇది. నిమజ్జనం రోజు మాత్రం చాలా బాగా ప్రిపరేషన్స్ అయినాయి. హ్యాపీగా వినాయకుడిని అయితే పంపించేసాం. ఆ రోజు <laughs> మిగతా ఫోర్ డేస్ ప్రాక్టీస్ చేసిన సాంగ్స్ ఇలా అందరం ఒకే కలర్ శారీస్ అనుకొని కట్టుకున్నాము. నిమజ్జనం రోజు ఇంకా వినాయకుడికి లాస్ట్ డే వే అన్ని లడ్డు ఇట్లా వేలం అవన్నీ అయిపోయిన తర్వాత ఉట్టి కొట్టడం మెయిన్, అవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ ఇంకా మన డ్యాన్స్ ఉందని చెప్తే అప్పుడు మా హన్ను బాబుని పడుకోబెట్టి వెళ్ళిన అనమాట. నేను అవన్నీ మిస్ అయినాను. ఫైనల్గా మేము అనుకున్న కొన్ని డ్యాన్సులు చేసిన తర్వాత ఇంకా కాసేపు అక్కడ ఉండి మా బావ గిట్లా డ్యాన్స్ ఆడుతుంటే కాసేపు అలా చూసి వచ్చినామన్నమాట. మొత్తానికి మా గల్లీలో వినాయకుడిది అయితే ఇలా జరిగింది నిమజ్జనం. నా వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching.